మధ్యన మంచి ప్రవర్తన గలవారే ఉండవాలని మిమ్మల్ని ప్రతిపాదిస్తున్నాను. అన్ని జనుల మధ్యన మనం బాగా మంచిగా బ్రతకాలి, దేవుణ్ణి మహిమపరచాలి, దేవుణ్ణి ఘనపరచాలి. నీకు చేతనైనంత వరకు సహాయం చేయి, లేదా మౌనంగా ఉండు. ఒకవేళ ఇతరులు నిన్ను ద్వేషిస్తున్నప్పుడు కానీ హింసిస్తున్నప్పుడు కానీ నువ్వు ఎన్నుకోవాల్సిన మార్గం ఏంటంటే మౌనం అనే మార్గాన్ని. క్రీస్తు సిలువలో కూడా మౌనంగానే ఉన్నాడు. ఎందువల్లంటే దీని ద్వారా ఆయన సమస్తాన్ని జయించాడు. మౌనంగా యేసు మీద ఆధారపడి ఉన్నప్పుడు నువ్వు ఏం చేస్తావు? అన్ని జనుల మధ్య నువ్వు ఘనపరచబడతావు. నిజమేనా? ఈరోజు దేవుని తెలుసుకున్న మనం మన ఇంట్లో వచ్చి మంచి మంచి సౌండ్లు చుట్టుపక్కల వినపడుతున్నాయి. ఇంట్లో మన పిల్లల ద్వారా కానీ మన ద్వారా కానీ మంచి మంచి మాటలు వినపడుతున్నాయి అన్ని జనులకి. వినపడుతున్నప్పుడు వీళ్ళు బ్రతుకు ఏమంటారండి? దేవుని నమ్ముకున్నారు, దేవుని నమ్ముకున్నారు అంటారండి అలా. అయితే నేను మా పిల్లలు గొప్ప ఏ మాట మాట్లాడినా సరే నేను అమ్మ ఆగండి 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 అంటే, ఎందుకంటే చుట్టుపక్కల అందరూ కూడా పాస్టర్ గారు కూడా నేను చెప్తాను, అమ్మ మౌనం మౌనం. ఎందుకంటానంటే దేవుడి నామం దూషించబడడానికి ఎవరంటే కారణం చూడండి, మనమేనంట. అన్ని జనుల మధ్యన నామం, దేవుని నామం దూషించబడడానికి మనమే కారణం అంట. అందువల్ల మన సత్ప్రవర్తన ద్వారా దేవుణ్ణి మహిమపరచాలంట అన్ని జనుల మధ్యన. మిమ్మల్ని బ్రతిమాలుకుంటాను అంటున్నాడు, మంచి ప్రవర్తన గలవారే ఉండండి అంటున్నాడు. అయ్యా మంచి ప్రవర్తన గలవారే ఉండండి మిమ్మల్ని బ్రతిమాలుకుంటున్నాను. నిజమే, బాగా అన్ని జనుల మధ్యన మనం బ్రతుకుతున్నాం కనుక మౌనంగా ఉండడం కష్టమే. నిజమే, మనం చెప్తాం. కానీ ఒక రోజండి నేను దేవుని తెలుసుకున్నాను. పిల్లలు ఏం చేస్తారంటే కొంచెం అల్లరి చిల్లర పిల్లలు అందరూ గొడవ కూడా చేస్తున్నారు. నాకు కూడా మంచి రోజు, మా నాన్న గట్టిగా మాట్లాడేవారు. మా పితరులందరూ నోరిపితే చాలా మైక్ అక్కర్లేదు, అంత పెద్ద నోరు. అయితే ఒకసారి గట్టిగా అరిచాను, చాలా గట్టిగా అరిచాను. అరిస్తే ఒక ఆవిడ ఉంటే వచ్చింది, బాబు నువ్వు కోపం పడకూడదని చెప్పావు కదా, మరి ఎందుకు కోపపడ్డావు? ఏముంది, నువ్వు కోపం పడకూడదని చెప్పావు కదా, మరి ఎందుకు కోపం పడుతున్నావు అంటే నేను సిగ్గుపడ్డాను. ఏమైందండి? సిగ్గుపడ్డాను. దానికి మాట్లాడుకోలేదు నేను. ఏమైనా మాట్లాడుకుని సరే మాట్లాడలేవు, దొరకలేదు. అప్పుడు నన్ను స్పష్టంగా అడిగింది, అయ్యగారు మీరు కోపం పడకూడదని చెప్పారు, మరి ఎందుకు కోపపడుతున్నారు మీరు అని అడిగింది. అడిగితే ఏం చెప్తాను? అప్పుడు నిర్ణయించుకున్నాను, నోటిని ఇంకెత్తను, ఈ నోరు మాట్లాడదు ఇంకా. ఎందువల్లంటే నీ నామానికి ఎంత బాగా బ్రతికినా సరే ఒక్కసారి బయటికి మనం అనవసరంగా మాట్లాడామా అది దేవునికి దోషం అవుతుందని ఒకసారి పరిశీలించుకోవాలి. అతి జాగ్రత్తగా మనం మాట్లాడాలి. దేవునికి స్తోత్రం కలుగుతుంది. మన ప్రవర్తన కానీ మన జీవితం కానీ అన్ని జనుల మధ్యన మహిమకరంగా ఉండాలంటే దేవునికి స్తోత్రం కలుగుతుంది.